8 నెలల వయసు నుంచి వాడు చాలా బాధపడుతూ, చాలా బ్లడ్ అంతా ఊజ్ అవుతూ, బాడీ అంతా స్కిన్ ఇన్ఫెక్షన్ అయ్యి పస్తో వచ్చినప్పుడు, so we search lot of medical treatment, cytology అంటుంది, కల్చర్స్ ఉంటాయి. We send for the labs and we started antibiotics. There is no improvement and there is no skin to grow also. ఆ టైంలో మేము చాలా వరల్డ్ వైజ్లో కొంత వీటి మీద రీసెర్చ్ జరుగుతుంది అని స్కిన్ గ్రాఫ్టింగ్ అనే ఒక టెక్నిక్ చూడడం జరిగింది. ఈ స్కిన్ గ్రాఫ్టింగ్ టెక్నిక్లో స్పెషల్గా పెట్స్కి యాక్సెప్టెన్స్ ఉన్న ఒక ఫిష్ని we identified. ఈ తలాపియా ఫిష్ని తీసుకొని, సో దాన్ని ఒక 11 to 12 hours మనం క్యూరింగ్ ప్రొసీజర్స్ ఉన్నాయి. ఈ ప్రొసీజర్స్ని we kept under the supervision of strict pathologist కానీ సీనియర్ ల్యాబొరేటరీలో we prepared everything. ఇంక్యుబేషన్లో పెట్టుకుంటూ వాటిని వాక్యూమ్లోకి తీసుకొచ్చిన తర్వాత then we started aseptically పూర్తిగా క్లీన్ చేసి then we started fish grafting ఇవ్వడం జరిగింది. విత్ ఇన్ ఒక టూ సెషన్స్లోనండి. ఫస్ట్ 3 డేస్కి చేంజ్ చేసాము. నెక్స్ట్ సిక్స్త్ డేకి చూసేసరికి skin is granulation tissue form అవుతుంది, స్కిన్ రావడం జరిగింది. స్లోగా విత్ ఇన్ 15 డేస్లో కంప్లీట్ హెయిర్ రావడం, స్కిన్ రావడం జరిగింది. So then we started continuously body అంతా చేస్తూ from head to tail we started within 3 months అండి. అక్టోబర్లో స్టార్ట్ అయింది. So by this is the జనవరిలోకి కంప్లీట్గా he set. So ఇంకొక వన్ వీక్ 10 డేస్లో ఇంకొంచెం ఈ హ్యావింగ్ సమ్ గ్యాప్స్ అది ఏదైతే ఉందో అది కూడా డెఫినెట్గా హీల్ అవుతుంది. సో ఇదంతా మనం ఆన్ పేపరే చూసామండి. బై లైవ్గా ఎక్కడ కానీ చేసినట్టుగా లేదు. ఇండియాలోనే, తెలంగాణలో, హైదరాబాద్లో I think we're the first person we're doing this. So ఈ దీనికి చాలా పాపం యువరాజ్ కానీ గోల్డీ కానీ thanks చెప్పాలి. They came too long and they spend almost near.